సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అంటూ ఆ చదువుల తల్లిని, విద్యల రాణిని, పుస్తకపాణిని ప్రార్థించడం తరతరాలుగా మన ఆచారం. కచ్చపిని తన వీణగా చేసుకున్న ఆ సరస్వతీదేవిని ఈరోజు సమస్త జగత్తంతా వసంత పంచమి సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. సరస్వతీదేవి మనకు ప్రసాదించేది చదువే. ఆ చదువే మనిషిని మృగాన్ని వేరు చేసేది. లౌకికమైన కీర్తికి, పారలౌకికమైన ముక్తికి కూడా దారి చూపేది చదువే. అటువంటి చదువుకు అధిష్టాన దేవత సరస్వతీదేవి. ఆ దేవిని స్మరించుకున్న తర్వాతే అక్షరాలు దిద్దుకుంటాం. అక్షరం అంటే క్షరం కానిది, అంటే నశించనిది అని అర్థం. ఏ సంపదైనా నశిస్తుంది కానీ అక్షర సంపద నశించదు. అందుకే అది ఒక యుగం నుండి మరో యుగానికి, ఒక తరం నుండి మరో తరానికి అందుతూనే ఉంటుంది. అందుకే విద్యాధనం సర్వధన ప్రధానం అన్నారు. ఇతర ధనాలకు మాలిన్యము మరక అంటవచ్చేమో కానీ విద్యాధనం స్వచ్ఛమైనది. అది శరత్కాల మేఘం వలె, చందమామ వలె, కర్పూరం వలె, మంచు వలె, మంచి గంధం వలె, మల్లె పువ్వు వలె, తెల్ల తామర మొదలైన తెల్లని వస్తువుల వలె సరస్వతీదేవికి మరో రూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అన్ని మాసాలలో మాఘమాసం ఎంతో ఉత్కృష్టమైనది. ఎందుకంటే మన అందరికీ వాక్కుని, విద్యను, జ్ఞానాన్ని, బుద్ధిని ఇచ్చే సరస్వతీదేవి ఈ sri panchami నాడే జన్మించింది కాబట్టి. మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే పంచమిని sri panchami అంటారు. ఈ sri panchami రోజునే సరస్వతి జయంతిగా మనమందరము జరుపుకుంటాము. ఈ సమస్త విశ్వమంతా శబ్దమయం. నాదంతోనే జగత్తు సృష్టి ప్రారంభమైంది. ఆ నాదశక్తికి ప్రతిరూపంగా సరస్వతీమాత బ్రహ్మ విద్యాస్వరూపిణియే శోభిస్తూ ఉంటుంది. విద్యకు అధిష్టాన దేవత సరస్వతీదేవి. ఆ తల్లి మాఘశుద్ధ పంచమి నాడు అంటే sri panchami నాడు ఆవిర్భవించింది. sri panchami నాడు విధిగా సరస్వతీదేవిని ఆరాధించాలని దేవి భాగవతము, పురాణాలు పేర్కొంటున్నాయి. sri panchami నాడు సరస్వతీదేవిని పుస్తకాలు లేదా విగ్రహ రూపంలో ఆవాహన చేసి పూజిస్తే సర్వాభీష్టాలు నెరవేరుతాయని, జ్ఞాపక శక్తి, మేధ, బుద్ధి వృద్ధి చెందుతాయని చెప్పబడింది. అందుకే ఈ రోజున జ్ఞానాభివృద్ధి కోసము దేవతలు సైతం సరస్వతీదేవిని పూజిస్తారట. సర్వజీవులలో చైతన్య స్వరూపిణిగా ప్రవహించే శక్తి స్వరూపిణే సరస్వతి. శ్రీమాత అని కీర్తించబడిన ఆ తల్లి విశ్వేశ్వరుని యొక్క వాక్కు, బుద్ధి, జ్ఞానాది ధీశక్తులకు అధిష్టాత్రి. సృష్టిలోని సమస్త జీవులకు ఆ తల్లి వలనే ఉలుకు, పలుకు, ఎరుక అన్నీ ఏర్పడుతున్నాయి. మాఘస్య శుక్ల పంచమ్యాం మానవో మనవో దేవ మునీంద్రాశ్చ ముముక్షవః వసవో యోగినా సిద్ధ నాగాగంధర్వ రాక్షసాః మదర్వేణ కరిష్యంతి కల్పే కల్పే లయావధి భక్తియుక్తస్య దత్వా వై చోపచారాణి షోడశ అంటే మాఘశుద్ధ పంచమి నాడు ఈ విశ్వమంతా మానవులు, మనువులు, దేవతలు, మునులు, ముముక్షువులు, వసువులు, యోగులు, సిద్ధులు, నాగులు, గంధర్వులు, రాక్షసులు అందరూ సరస్వతీదేవిని ఆరాధిస్తారని దేవీ భాగవతం సైతం తెలియజేస్తోంది. మన బుద్ధి శక్తులను ప్రేరేపించే విద్యాస్వరూపిణి సరస్వతీదేవి. అందుకే సూర్యుడు సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని ప్రార్థించాడు. ఏ విద్యను గ్రహించాలన్నా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పదు. ఏ విద్యను గ్రహించాలన్నా అమ్మ అనుగ్రహిస్తే గాని అవ్వదు. విద్యకు జ్ఞానానికి ప్రాధాన్యమిచ్చిన దేశం మనది. విద్య ద్వారానే సంపదని సంపాదించాలన్నా, సంపాదించిన దానిని సద్వినియోగం చెయ్యాలన్నా అవసరమైనవి బుద్ధి, శక్తి. కావున సరస్వతీదేవి సర్వప్రాధాన్యం. వాక్కు, ఆలోచన, ప్రతిభ, విద్యాధారణ, స్థితి, ప్రజ్ఞస్ఫురణ మొదలైన సప్తశక్తుల సమాహార స్వరూపమే శ్రీ సరస్వతీదేవి. జ్ఞానసారము వాక్కు, జ్ఞానవాహిని వాక్కు. వాక్కు సర్వమునకు కారణము. వేద పురాణాలు, ఇతిహాస, మంత్ర, తంత్ర ఇత్యాది అన్ని విద్యలు వాక్కు ఆధారాలే. వాగ్భూషణం భూషణమే. మనిషికి మంచి మాటే అలంకారము. మాట వల్లే సర్వ జగత్తు నడుస్తోంది. ఆ వాక్కుని దేవతగా ఉపాసించి తరింపచేసి వాక్ సంపదను ప్రసాదించే తల్లి సరస్వతీదేవి. ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని చదువుల తల్లి సరస్వతీదేవి. ఈ లోకానికి శబ్దాన్ని, వాక్యాన్ని నేర్పింది ఈ వాగ్దేవి. వేదాలలో, పురాణాలలో ఈ విజ్ఞాన దేవతను పలు నామాలతో కొనియాడారు. బ్రాహ్మి, భారతి, భాష, గీత, వాణి, శారద ఇలా పలు నామాలతోటి ఆ సరస్వతీదేవిని స్తుతిస్తూ ఉంటాము. వాక్కుకి రూపం లేదు, కానీ వాగ్దేవికి రూపం ఉంది. ఆ రూపము వివిధ పురాణాలలో సరస్వతీదేవిగా వర్ణించబడింది. సరస్వతీదేవి వాహనం హంస. పాలను నీళ్లను వేరు చేసి పాలను మాత్రమే గ్రహిస్తుంది. అదేవిధంగా విద్యను ఆర్జించే వ్యక్తి చేయాల్సింది కూడా అదే. మంచి చెడులను గుర్తించి గ్రహించి వివేకంతో మంచినే పెంపొందించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే అమ్మ హంసవాహనం మీద కూర్చుంటుంది. ఇక సరస్వతీదేవి చేతిలో వీణ ఉంటుంది. ఆ తల్లిని వీణాధారి అంటాము. వీణను మీటితే సుస్వరాలు అలా వ్యాపించి అందరి చెవులకు సోకి మైమరిపిస్తాయి. అదేవిధంగా అమ్మవారి నుండి విజ్ఞానం అందుకున్నవారు దానిని నలుగురికి పంచాలని చెప్పటమే ఈ వాయిద్య సంకేతం. విజ్ఞానం తనలో ఉంచుకోకూడదు. విజ్ఞానం ఆర్జించిన వాడు స్వార్థపరులు కాకూడదు. ఆ విజ్ఞానము లోక కళ్యాణం కోసం ఉపయోగించాలి. జ్ఞానదేవత అయిన శ్రీ సరస్వతీదేవి బ్రహ్మ చైతన్యంలో ఉంటుంది. హంసగాయత్రిలో ప్రకాశమానమైన అక్షరాలను వీణ ధరిస్తుంది. సంగీత రసస్వరూపమైన మయూరంలో చందన చర్చితమైన శరీరంతో ఆ తల్లి భాసిల్లుతుంది. సరస్వతీదేవి ధవళ వస్త్రాలను ధరిస్తుంది. అంటే స్వచ్ఛమైన తెల్లని వస్త్రాలను ధరిస్తుంది. బహువిధాలైన తారాహారాలను కంఠాభరణాలుగా అలంకరించుకుని ఉంటుంది.
ఒక చేతిలో తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. అంటే విజ్ఞానాన్ని గ్రంథస్థం చేయమని అందులోని సూచిక. మరో చేతిలో పద్మము లేదా రుద్రాక్షమాలను ధరిస్తుంది. మరో చేతిలో కమండలం ఉంటుంది. కమండలము రుద్రాక్షలు సర్వసంగ పరిత్యాగుల లక్షణాలు. కమండలంలో నీరు జ్ఞానశక్తి. దీనిని భద్రంగా తీసుకుని వెళ్ళాలి. విజ్ఞానము ఎటువంటి హింసను పెంచగలదో నేటి ఆయుధాలు, అణ్వస్త్రాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆ పరిస్థితిని తెచ్చుకోక విజ్ఞానాన్ని భద్రంగా మంచి వైపుకే తీసుకువెళ్ళమన్నది సరస్వతీదేవి యొక్క అమ్మవారి రూప సందేశము. కమండలము రుద్రాక్షలు కలిగిన వారు జ్ఞానముద్రలో అంతర్ముఖులై ఉంటారు. ఆ జ్ఞానముద్రలోనే అమ్మవారు నిత్యము దర్శనమిస్తూ ఉంటుంది. సరస్వతీదేవి కమలంలో కూర్చుని ఉంటుంది. అంటే ఆ కమలం వికసించి ఉంటుంది. విజ్ఞానంలో మానవ వికాసాన్ని అది సూచిస్తుంది. ఇక శక్తి ఆరాధన ప్రధానమైన శరన్నవరాత్రులలో మహాసరస్వతిని శక్తి స్వరూపిణిగా ఆరాధించే ఆచారం కూడా ఉంది. శరన్నవరాత్రులను శారదా నవరాత్రులుగా సరస్వతీ పరంగా జరుపుకునే ఆచారం కూడా కొన్ని చోట్ల ఉంది. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సామం పాతు సరస్వతి అంటూ మనం ఈరోజు ఈ sri panchami రోజున అందరము విధిగా తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజిస్తాము, ఆరాధిస్తాము. సరస్వతీదేవి అనంత గుణశాలిని. ఈమె విద్య, బుద్ధి, జ్ఞానవాక్కులకు అధిష్టాన దేవత. sri panchami రోజున అక్షరాభ్యాసానికి చాలా దివ్యమైన రోజు. మంత్రోపాసకులకు సిద్ధిప్రదమైనదిగా పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ అక్షరాల తల్లిని మళ్ళీ మనం ఒకసారి మనసారా స్మరించుకోవలసిన సమయం ఇది. చదువుల తల్లి సరస్వతీదేవి కరుణాకటాక్షాలను నిత్యం కోరుకునే మనము ఒక్కసారి ఈరోజు ఆ తల్లికి సంబంధించిన విశేషాలను మరొకసారి గుర్తుకు తెచ్చుకుందాము. సరస్వతీదేవి సాక్షాత్కారం పొందటం అంటే అది ఎన్నో పూర్వజన్మల సత్కార్యాల ఫలితము. ఆ తల్లి దయ అంటే అక్షరప్రాప్తి కలిగి ఉండటమే. అందరికీ అక్షర భిక్ష పెట్టి అందరికీ జీవిత భిక్ష పెట్టే ఆ చదువుల తల్లి ఆకారమే ఓ ఆనంద దర్శనం. ఆమె విగ్రహ రూపాన్ని ఒక్కసారి మనసులోకి తెచ్చుకుంటే మనసు అపూర్వమైన అనుభూతికి లోనవుతుంది. ఆమె అందమైన శ్వేతవర్ణ వస్త్రాలలో తెల్ల తామర మీద ఆసీనురాలై తెల్లహంస వాహనాన్ని పక్కన ఉంచుకుని మనకి దర్శనమిస్తుంది. తెలుపు స్వచ్ఛతకు వెలుగుకు ప్రతీక. అక్షర జ్ఞానానికి మించిన వెలుగు లేదు, దానికి మించిన స్వచ్ఛత లేదు. పంకిలమైన ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఉద్ధరించేది చదువు అని చెప్పేందుకే ఆమె తామర మీద ఆసీనురాలయ్యింది ఆ తల్లి. ఇక హంస. హంస అంటే నీటిని పాలను వేరు చేయగల ఒక అద్భుతమైన విహంగం. చదువు వల్ల మనకు లభించేది ఆ విచక్షణా జ్ఞానమే. చెడును మంచిని వేరు చేసి చూడగల జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి సరస్వతి. ఎంతోమంది కవులు, ఎందరో మహానుభావులు ఆ సరస్వతీ కటాక్షము కోరి ఆ చదువుల తల్లిని తమ కవితా మాధుర్యంతో ఆ వాగ్దేవిని మెప్పించారు. అందులో సహజ పండితుడైన పోతనామాత్యులు వారు సరస్వతీదేవిని ప్రార్థిస్తూ కీర్తిస్తూ చేసిన ప్రార్థనా శ్లోకమిది.
తల్లి నిన్ను దలంచి పుస్తకమున్ చేతన్ బూనితిన్, నీవు నా ఉల్లంబందున నిలిచి జృంభణములుగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం బల్కుము, నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అంటూ. ఇది మన అచ్చ తెలుగు సరస్వతీ స్తోత్రం. గతంలో పిల్లలు పలకాబల్పం పట్టిన వెంటనే ఈ పద్యాన్ని కంఠోపాఠమయ్యేటట్లు వల్లివేయించేవారు ఆనాడు ఉపాధ్యాయులందరూ. ఇది మన తెలుగువారింట నిత్యము ప్రతిధ్వనించే అద్భుతమైన అందమైన శ్లోకం. సరస్వతి అంటే నిత్యం ప్రవహించేదని అర్థము. ఆ అర్థాన్ని సరస్వతీ నదీ పరంగా పేర్కొన్నారని కొందరి భావన. అసలు సరస్వతి అంటేనే ఒక నదని, ఆ నదీ దేవతని చదువుల తల్లిగా కొలవటం జరిగిందని మరో కోణంలో వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఋగ్వేదంలో సరస్వతీదేవికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. అసలు ప్రధానమైన నదులు మూడేనని ఋగ్వేదం చెప్తోంది. ఒకటి సరస్వతి, రెండు సింధు, మూడు సరయు. ఈ మూడు నదులే ప్రధానమైనవని ఋగ్వేదం తెలియజేస్తోంది. అలా అని చెప్పినా గానీ మరొక చోట గంగా, యమున, సరస్వతి, సుతుద్రి, పరుష్ణి మొదలైన ఇరవై ఒక్క నదుల ప్రసక్తి ఉంది. సరస్వతీదేవి చాలా చురుకైనదని, తేజోవంతమైనదని ఋగ్వేదం వర్ణిస్తోంది. ఆమెకు సంపదలని, సంతానాన్ని ఇచ్చే శక్తి ఉంది. అందుకే ఆమెకు సుభగ అన్న పేరు కూడా ఉంది. అయితే వేదాల తర్వాత కాలం నాటి నుండి ఆమెకు దేవతారూపం వచ్చింది. విద్యాది దేవతగా ఆమె కీర్తి పొందింది. నదీ రూపంలో ఉన్నప్పుడు అక్కడ మరో నది ఉండేది. దాని పేరు దృషద్వతి. ఈ రెండు నదుల మధ్య గల భూమండలం అంతా బహుసారమయం. ఆ ప్రాంతానికే బ్రహ్మవర్తం అనే పేరు కూడా ఉంది. కానీ అనేక కారణాల వల్ల ఆ నది కనుమరుగైపోయి దేవతలు, ఆర్యులు ఎంతో అన్వేషించి చివరికి మన గంగా, యమున నదీ ప్రదేశాల్లోనే గుర్తించారనే వాదన కూడా ఉంది. సరస్వతిని నదిగా, దేవతగా, వాగ్దేవతగా చెప్పే వర్ణనలు అనేకమైనవి ఉన్నాయి. అసలు సరస్వతీదేవి ఎలా పుట్టింది అనే కథలు కూడా చాలానే ఉన్నాయి. విశ్వసృష్టి కోసము బ్రహ్మదేవుడు తపస్సు చేస్తున్న సమయంలో ఆయన హృదయం నుంచి పది మంది కుమారులు, పది మంది కుమార్తెలు జన్మించారు. వీరినే బ్రహ్మ మానసపుత్రులు, బ్రహ్మ మానసపుత్రికలు అన్నారు. ఈ పది మంది కుమార్తెలలో చివరిదైన యువతికి శతరూప, అంగజ, ఆత్మజ, సావిత్రి, గాయత్రి, బ్రాహ్మణి, సరస్వతి అనే పేర్లున్నాయి. ఈ యువతినే మోహించి బ్రహ్మదేవుడు పెళ్లి చేసుకున్నాడని, అందుకే సరస్వతి బ్రహ్మ ఇల్లాలైందని అంటారు. ఇలా కథలు గాథలు ఎన్ని ఉన్నా సరస్వతీదేవి చల్లని చూపుల తల్లి, చక్కని చదువుల తల్లిగా మన పూజలు అందుకుంటూనే ఉంటుంది. ఏడాదికి ఒక్కసారి మాత్రమే కాక ప్రతిదినము పాఠ్యపుస్తకాలతో పాఠశాలలకు వెళ్ళే ప్రతి ఒక్కరూ సరస్వతీదేవికి నమస్కరించడం ధర్మము, ఆవశ్యము. పేరుకు పాఠశాల చదువులు ముగించినా నిత్య జీవిత పాఠశాలలో నిత్య అధ్యయనం చేసే అందరూ కూడా ఆ చల్లని తల్లి దీవెనలు తప్పనిసరిగా పొందాల్సి ఉంది. ఆమె ధ్యానం తప్పనిసరి.
సరస్వతీదేవికి తెలుపు వర్ణం అంటే ఎంతో ప్రీతి అని తెలుసుకున్నాం కదా. ఎందుకంటే తెలుపు స్వచ్ఛతకి ఎలాగైతే మారుపేరో అలాగే ఎటువంటి మాలిన్యాన్ని కూడా దరిచేర్చదు. మనమైనా చూడండి, ఏవైనా తెలుపు వస్త్రాలు కట్టుకుని బయటికి వెళ్తే ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తాము. ఏదైనా మరక పడుతుందేమో అని చెప్పి ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటాము, చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాము. అలాగే సరస్వతీదేవి ధరించే తెలుపు వర్ణమైన అంతే. సరస్వతీదేవి మనకి ప్రసాదించేది విద్య, అనుగ్రహ రూపంలో మనకి కరుణించేది, కటాక్షించేది విద్యని. ఆ విద్య స్వచ్ఛంగా ఉండాలి, ఎటువంటి మాలిన్యానికి లొంగకూడదు, ఎటువంటి ప్రలోభాలకి దొరకకూడదు. ఆ ఉద్దేశంతోనే సరస్వతీదేవి తెలుపు వర్ణాన్ని తనకి ఇష్టమైన వర్ణంగా ధరిస్తోంది. అందువల్లనే పోతన గారు అన్ని రకాల తెలుపు వర్ణాలతో కూడిన వస్తువులతోటి కూర్చి ఏర్చి కూర్చి చేసిన శ్లోకమిది. శారద నీరదేందు ఘన సార పటీర మరాల మల్లికాహార తుషార పేన రజతాచలాకాశ ఫణీస కుంద మందార సుధాపయోధి సిత తామర సామరవాహిని శుభాకారత నొప్పు నిన్ను మది గానగ నెన్నడు కలుగు భారతి అని ప్రార్థించారు. సరస్వతీదేవి తెలుపుదనాన్ని సందర్శించి అర్చించాలని కోరుకున్నారు పోతన. తెల్లని పద్మంపై కూర్చుని ఒక కాలు నిలువుగా ఒక కాలు దానిపై అడ్డంగా ముడుచుకుని కూర్చున్నట్లు లేక నిలబడి ఉన్నట్లుగా, ఒక చేతిలో వీణ ఒక చేతిలో పుస్తకాన్ని పట్టుకుని ఉన్నట్లుగా పద్మపురాణంలో సైతం తెలుపబడింది. ఆ తల్లి తెల్లని పువ్వులు ధరించి తెల్లని పూసలహారం కంఠాన ధరించి ఆ కంఠహారంపై తెల్లని గంధం పూతతో దర్శనమిస్తుంది. తెలుపు ఎంతో స్వచ్ఛతకి మారుపేరు కాబట్టి ఆ తల్లి అంత ఇష్టంగా ధరించింది. మనము కూడా విద్య నేర్చుకుంటూ ఆ విద్యకి ఎటువంటి మాలిన్యాన్ని మచ్చలని తేకుండా మనం కూడా ఎంతో బుద్ధిగా చదువుకుని మనని కన్న తల్లిదండ్రులకి, మనకి విద్య నేర్పిన గురువులకి, ఆ విద్యకు గురువైన సరస్వతీదేవికి ఎంతో మంచి పేరు తెద్దాము.